ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుణ్ణి, వైదిక ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. నా హైందవ హిందూ ప్రజలారా, చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనాలతో నేను సైంటిస్ట్గా, డాక్టర్గా కూడా ఈ యొక్క ఎలాంటి క్యాన్సర్లు అయినా కానీ వాటికి ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకు మన ట్రీట్మెంట్ ఉన్నది. అయితే ఇప్పుడు బోన్ క్యాన్సర్, ఈ బోన్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటుంది. ఇట్లా బోన్ క్యాన్సర్ అంటే ఇది ఒకటో రకం. ఇలా మూడు రకాలు ఉంటుంది బోన్ బోన్ క్యాన్సర్లో. బొక్క పైన, ఎముక పైన ఇట్లా ఇట్లా ఎముక పైన ఇట్లా మజిల్ గట్టిగా ఒక ఎముక పెరుగుతుంది, దాన్ని ఇది bone cancer. Bone marrow cancer ఉంటుంది, ఎముక మధ్య క్యాన్సర్ ఉంటుంది. తర్వాత ఈ బాడీ శరీరంలో మొత్తం జాయింట్స్లలో క్యాన్సర్ అవుతుంది, బోన్ జాయింట్స్ క్యాన్సర్. అంటే మూడు రకాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే bone cancer. Bone cancer hundred percent curable, cured అంటే మన సనాతనధర్మంలో అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో నేచురోపతిలో ఏ రోగాలైనా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది, అలోపతి వైద్యం లేక కాదు. అయితే ఈ విధంగా అయితే నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా, అనువంశిక వైద్యునిగా నా హైందవ హిందూ ప్రజలు మాత్రం కాపాడుకోవడానికి నా ప్రయత్నం చేస్తూ సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో గెలిచినాము. కరోనా వైరస్ లేదు, కోవిషీల్డ్ ఇతర ఏ మెడికేటెడ్ వ్యాక్సిన్ ఏ వ్యాక్సిన్ తీసుకున్నా ఖచ్చితంగా గుండెపోటు, క్యాన్సర్లో చనిపోతారని ప్రూవ్ చేసినాం. వేల కోట్లు కాంపన్సేషన్, నష్టపరిహారం మీకు లభిస్తుంది. వాటికి గురించి సంప్రదించండి. ఈ విధంగా మీకు వ్యాక్సిన్ తీసుకున్నాక కోట్ల మందికి ఇప్పుడు క్యాన్సర్లు అవుతాయి, వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్. ప్రపంచంలో నేను తప్ప మిమ్మల్ని వ్యాక్సిన్ మూల చికిత్స, కెమికల్ కూడా తీసేస్తూ మీ రోగాలు తక్కువ చేయడానికి మన ట్రీట్మెంట్ ఉన్నది. నా వేదం నుంచి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం హిందూ మతస్థులకు ఉంది. అలోపతి వైద్యం, విదేశీ వైద్యాన్ని నమ్మకండి, దేశీయ వైద్య విధానాలు నమ్మండి. రాజ్యాంగం ప్రకారం గెలిచిన నా హిందూ ప్రజలను కాపాడుకోవడానికి రెండు విధాలున్న రెండు విధాల విజ్ఞానాన్ని ఇస్తున్నా, సంప్రదించండి. ఇట్లా బోన్ క్యాన్సర్ అయినప్పుడు, ఎనీ క్యాన్సర్ అయినప్పుడు, ఏ డిసీజ్ అయినా చనిపోతాడు పది రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు చనిపోతాడు అనుకున్నప్పుడు కూడా సంప్రదించండి. అద్భుతమైన ఫలితం వస్తుంది ప్రజలారా. చివరికి వస్తే ఫోర్త్ స్టేజ్ కూడా దాటిపోయి వస్తే ఒక ప్రయత్నం ఉంటుంది. ముందే రండి. ఇట్లా ట్యూమర్, సిస్ట్ గడ్డలైనాయి అంటే ఈ విధంగా ఈ విధంగా బోన్లో ఇట్లా.
ఎ- ఎముక అన్నది ఈ విధంగా పెరుగుతుంది ప్రజల, ఈ విధంగా గ్రోత్ అవుతుంది అన్నోన్గా. ఎక్కడైనా సరే బోన్ ఇక్కడ కావచ్చు, రిస్ట్ పైన కావచ్చు, తలలో కావచ్చు. తలలో కూడా తలలో కూడా ఎముక పెరుగుతుంది, బోన్ పెరుగుతుంది. అది బయోప్సీ చేస్తే క్యాన్సర్గా తేలుతుంది. ఆ స్థితిలో ముందుకు రండి ప్రజలారా. ఈ విధంగా ఈ విధంగా ఎముక అన్నోన్గా ఎక్కడ పడితే అక్కడ ఇట్లా మజిల్స్ పెరుగుతాయి. ఈ విధంగా ఎముకలు పెరుగు ఈ విధంగా పెరుగుతాయి. అది బోన్ క్యాన్సర్కు బయోప్సీ చేస్తే తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది దేశీయ చికిత్స పద్ధతుల్లో. విదేశీ వైద్యం ఉండదు. ముక్కుల పుల్లలు పెట్టి కోట్ల మంది చంపారు ప్రజలారా. కరోనాని వ్యాక్సిన్స్ ఇచ్చి ఈ విధంగా ఎక్కువ అవుతున్నాయి. ఇరవై ఐదు రకాల క్యాన్సర్లు మన ట్రీట్మెంట్ ఉంది. అయితే బోన్ మ్యారో క్యాన్సర్ ఈ విధంగా అవుతుంది. దీని లక్షణాలు ఏందో తెలియజేస్తాను. ఆ, దీని సిమ్టమ్స్ ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి? ఆ, ఈ విధంగా ఎముక పెరుగుతుంది. ఇగో ఈ విధంగా ఎము బాడీ లోపల ఉన్న జాయింట్స్ లోపల, కాళ్ళల్లో కావచ్చు, తొడపిక్క పైన కావచ్చు, ఈ చేతుల పైన, హెడ్ పైన, ఎక్కడైతే అక్కడ అన్నో ఎక్కువ మోకాళ్ళు ఇక్కడ ఇక్కడ ఈ విధంగా అవుతుంది చూడండి, కనబడుతుంది కదా. ఈ విధంగా గ్రోత్ అవుతుంది. రిపోర్ట్ ఓరియంటెడ్గా వస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఎముక పెరిగి అక్కడ పెయిన్ అవుతుంటుంది నరాలకు, కండరాలకు. ఇట్లా ఈ విధంగా ఈ విధంగా కాళ్ళన్నీ ఉబ్బుతుంటాయి. ఎక్కడ పడితే అక్కడ మజిల్స్ పైన గట్టిగా ఉంటుంది. ఈ విధంగా బోన్స్లో అయితే ఈ విధంగా అన్నోన్ గ్రోత్ అవుతుంటుంది. ఈ విధంగా ఇక్కడ పెరిగినాయి చూడండి, మోకాళ్ళ పైన, తర్వాత పాదాల పైన, ఈ విధంగా పాదం పైన, పాద ఈ మన కండరం పైన ఇవి అన్నోన్గా ఇట్లా పెరుగుతుంటుంది. ఆ, వాటికి ఆపరేషన్ చేస్తే మళ్ళీ పెరుగుతుంది, ఆపరేషన్ చేస్తే మళ్ళీ పెరుగుతుంది, తీసేస్తారు. ఆ, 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 తీసేస్తే మళ్ళీ పెరుగుతుంది. ఆ పెరిగే సిస్టాన్ని మనం తీసేస్తాం, మూల చికిత్సను మనం చేస్తాం. ఆ వేదం నుంచి ఉద్భవించినట్టే యుగాల నుండి ట్రీట్మెంట్ ఉంది. మాంసురుబుధం అంటాం క్యాన్సర్కి. సపరేట్ స్క్రిప్ట్ ఉంది నాది, డిస్క్రిప్షన్ కింద కూడా పెడతాను. తర్వాత అందరికి వస్తే ఫస్ట్ నేను చెప్పేది పూర్తిగా విని ఈ ఈ యొక్క అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో ఎలా తగ్గుతుందో గ్రహించిన తర్వాతనే ట్రీట్మెంట్ చేసుకోండి. మీకు నేను తప్ప ప్రజలారా ఎవరు భూమి మీద కాపాడరు. ఏది వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో, తర్వాత వచ్చే రోగాలతో. ఈ వేదం చదువుకుని, తర్వాత వేదం యొక్క విజ్ఞానం, వేద అగ్నిహోత్రం, అగ్నిహోత్ర చికిత్స అంటే ఈ అగ్ని వల్ల కూడా నీ దేశం దేహంలో ఉన్నటువంటి దోషాలు, దోషాలు మీన్ టాక్సిన్స్ తీసేసే సత్తా అగ్నిహోత్రంలో ఉంది. శుద్ధులు చేసే సత్తా అగ్నిహోత్రం ఉంది. పంచగవ్య, ఆవు పెండ, ఆవు మూత్రం, ఆవు నెయ్యి, ఆవు పాలు పెరుగుతోటి కూడా తగ్గుతుంది. ఆయుర్వేదం ధన్వంతరి మహర్షి, యోగా సాత్విక భో ఏదో పతంజలి మహర్షి, తర్వాత సాత్విక భోజనం నేచురోపతితో ఏ డిసీజ్ అయినా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. ఈ ప ఐదు రకాల చికిత్స పద్ధతులు ఆచరించాలి. ఐదు రకాల పంచభూతాలు ఎట్లనో ఈ ఐదు రకాల చికిత్స పద్ధతులు, ఇలా శాస్త్ర విజ్ఞానము శాస్త్రీయ భద్రత కలిగింది. ఇగో ఈ విధంగా అన్నోన్ గ్రోత్ అవుతుంటుంది. ఈ విధంగా చూడండి, కాలు ఎంత ఎట్లా పెరిగింది చూడండి ఎముక.
ఇది ఈ విధంగా ఈ కాల్ ఈ కాలు మొత్తం మంచిగుంటే ఈ కాలు చూడండి ఎట్లా ఎట్లా పెరిగింది. అన్నోన్ గ్రోత్, సిస్ట్, ట్యూమర్స్ ఇట్లా పెరుగుతాయి. కానీ ఇక్కడ ఎముక పెరుగుతుంది, ఎముక పెరుగుతుంది. ఈ కాలు పైన పెరిగింది చూడండి. ఇక్కడ కాలు మన మోకాలు కింది భాగంలో లేదా మోకాలు పైన భాగంలో ఈ విధంగా ఈ విధంగా గ్రోత్ అవుతుంటాయి. ఇది ఇది ఈ విధంగా క్యాన్సర్. ఇలా క్యాన్సర్ వ్యాధులకి మన దగ్గర ప్రజలారా ట్రీట్మెంట్ ఉన్నది. వీటి లక్షణాలు ఏంటి? ఇది అన్నోన్గా ఇలా ఇలా పెరుగుతుంటాయి. వీటి సిమ్టమ్స్ ఏంటి? వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఏం కాదు. ఎనీ క్యాన్సర్, ఏ క్యాన్సర్ అయినా సరే ఈ బోన్ మ్యారో క్యాన్సర్లో bone marrow cancer hundred percent curable, cure అవుతుంది, ట్రీట్మెంట్ ఉన్నది. మన భాషలో మన దేశీయ చికిత్స పద్ధతులను నమ్మి రండి, విదేశీ వైద్యాన్ని నమ్మకండి. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి శాస్త్రవేత్తగా, డాక్టర్గా, పురోహితునిగా ప్రజలను కాపాడుతూ భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం కాంపన్సేషన్ వస్తుంది, నష్టపరిహారం కోర్టులో వస్తుంది. ప్రజలారా, సత్యం చెప్తున్నాను, సంప్రదించండి. క్యాన్సర్ యొక్క సిమ్టమ్స్ ఏంటి? బోన్ క్యాన్సర్లో ఈ మూడు రకాలు ఉంటుంది. దాంట్లో ఒకటో రకం చూపిస్తున్నాను. బోన్ క్యాన్సర్లో ఎముక ఉబ్బెత్తుగా ఎముక కండరం పెరగడము, ఎముక మజిల్ని ఒత్తేస్తుంది. పైన మజిల్ పైకి వత్తి ఏడు లేయర్స్ ఉంటాయి. ఈ చర్మం ఏడు లేయర్స్ ఉంటాయి. ఇక్కడ పెరుగుకుంటూ వస్తుంటుంది, మజిల్ పెరగదు, అక్కడ మజిల్ ఒత్తేసుకుంటూ ఈ విధంగా ఎముక పెరుగుతూ వస్తుంటుంది. ఎముక ఇలా అన్నోన్ గ్రోత్గా అవుతుంటుంది, ఈ విధంగా పెరుగుతుంటుంది. ఇది మన ఎముక అట్లా అట్లా పెరుగుకుంటూ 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 వస్తుంటుంది. దాన్ని ఆపరేషన్ చేయాల్సి నేచురల్గా అద్భుతంగా తగ్గుతుంది. ఎలా పెరిగిందో అలా తరి తరిగిపోతుంటుంది. తర్వాత ఎత్తుగా పెరిగి ఎముక పులుగు, ఎముక బోన్స్ మధ్యలో, బోన్స్ మ్యారోలో రక్తం ఉత్పత్తి కాక చెడిపోయి కుళ్ళిపోయి చెడిపోయి బో సొప్పబెండ్ ఉంటుందా, ఆ మీదుగా బొక్క ఎముక పల్చగా బలహీనంగా అయిపోతుంది. ఏదైతే బోన్ మ్యారో ఉంటుందో బోన్ మ్యారోలో ఈ యొక్క అక్కడ నుంచి పైకి పెరుగుకుంటూ వస్తుంది. అక్కడ రక్త శుద్ధి, రక్త వృద్ధి కాదు, బోన్ మ్యారోలో మన రక్తం మధ్యలో రక్త వృద్ధి జరుగుతుంటుంది. బోన్స్ ఎముక నల్లగా కుళ్ళిపోతుంటుంది, రక్తం ఉత్పత్తి కాదు, బలహీనంగా రక్తహీనత ఏర్పడి ఎముక శరీరం మొత్తంలో అన్ని ఆ అతుకులలో జాయింట్స్లో నొప్పులు అవుతాయి. ఎముకలు కండరాలు పెరుగు ఎముకలు మరియు కండరాలు, మజిల్స్ అండ్ బోన్స్ రెండు పెయిన్ఫుల్గా తయారవుతాయి. అక్కడ కొన్ని చోట్ల గడ్డలు కంతుల్లా పెరుగుతాయి. ఎముకలు క్యాన్సర్ లాగా క్యాన్సర్గా రిక్రూట్ అవుతాయి, క్యాన్సర్ సెల్స్గా డెవలప్మెంట్ అవుతుంది. అవి అక్కడ అవయవం అనే ఎముక కండరం ఉబ్బేస్తుంది, గట్టిగా ఉంటుంది. ఆ ఆసన దీనివల్ల మళ్ళీ కాంప్లికేషన్ ఏమవుతుంది? ఆయాసము, నీరసము, అజీర్ణము, ఆకలి లేకపోవడం. ఎందుకంటే రక్తం ఉత్పత్తి కాకపోతే ఏమవుతుంది? పెయిన్ఫుల్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, భరించడానికి పెయిన్స్ ఉంటాయి. అదైనా మూడు రకాలు. ఏది ఇట్లా ఈ విధంగా కాళ్ళు అక్కడ ఉబ్బేది బోన్ క్యాన్సర్ అయినా, బోన్ మ్యారో క్యాన్సర్ అయినా, తర్వాత బాడీ జాయింట్స్ మొత్తంలో క్యాన్సర్ అవుతుంది. అది అది చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. అయితే అట్లా ఆ మూడు రకాల క్యాన్సర్స్ మన దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉంది. అయితే ఇది బోన్ క్యాన్సర్. అయితే మల్టీ ఆర్గాన్ శరీర అవయవాలు చెడిపోతాయి, రక్తం ప్లేట్లెట్ తగ్గిపోతుంది, హిమోగ్లోబిన్ తగ్గుతుంది, శక్తిహీనత, ఆకలి నీరసంగా తయారవుతారు, తర్వాత బాడీ మొత్తం పీకపోయినట్టు అయిపోతుంది, చివరికి అన్నోన్ గ్రోత్స్ అవుతుంటాయి. అంటే రక్త వృద్ధి ఉండదు, రక్త శుద్ధి, రక్త ప్రసరణ ఉండదు, నేను ఎక్కడైతే కావాలో అక్కడే ఉండదు. వాత రోగాలు ఎక్కువైతే తర్వాత చివరికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజలారా, ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో ఇంత కథ అవుతుంది. వీటి పరిష్కారం ఉన్నది, మన దగ్గర రండి నా హైందవ హిందూ ప్రజలారా. ఈ విధంగా bone cancer bone cancer hundred percent curable. మీకు ఈ యొక్క నా హైందవ హిందూ ప్రజల్ని ఈ యొక్క కోవిషీల్డ్ ఇతర వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్తో మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఆశ్రమ నిర్మాణాలు చేసి అర్కాస్ ఐదొకట్లు అనే ఆశ్రమ నిర్మాణాలు చేసి అదే ఆశ్రమాల్లో బోన్ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ వచ్చినా ఏ రోగాలు వచ్చినా మన దగ్గర ట్రీట్మెంట్ అక్కడే చేసి అక్కడే మీరు తక్క చేసుకొని మీ కుటుంబంలో కలవడానికి డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. మీ దగ్గర శక్తి ఉన్నంత ఇవ్వండి. ఇంకా మీకు విదేశాలు ఉన్న ఎన్ఆర్ఐస్ వాళ్ళ దగ్గర ఉంటే కూడా ఈ వీడియో షేర్ చేసి ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్స్ ఇవ్వండి. హైందవ హిందూ ప్రజలను కాపాడుకుని ప్రపంచవ్యాప్తంగా కోవిషీల్డ్ తీసుకున్న ఇంకా ఏ రోగాలైనా మన ఆశ్రమాలు తక్క చేసుకొని ఆనందంగా మీ కుటుంబంలో కలవాలి. ప్రజలారా, నా హిందూ ప్రజలారా, మీ దగ్గర ఉన్న ధనాన్ని దానం చేయండి. నా number seven zero one three two six three two four two. మీకు దానం చేయడానికి కారణమైనటువంటి ఎందుకు దానం చేయాలన్నది కూడా నేను మొత్తం డీటెయిల్గా మీకు పెడతాను. చదివి మీరు వాట్సాప్లో పెడతాను, చదివి మీరు నాకు దానం చేయండి ప్రజలారా. ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం నేను హిందూ ప్రజలను కాపాడడానికి ఈ వీడియో చేస్తున్నాను. డొనేషన్స్ కూడా అడుగుతున్నాను. ఎంత సత్వరంగా దాన ధర్మాలు చేస్తే అంత తొందరగా ఎనీ క్యాన్సర్ కూడా తక్కువ చేయొచ్చు. విస్తృతమైన క్యాన్సర్స్ అవుతాయి నెక్స్ట్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఎవడు వ్యాక్సిన్ ఇచ్చిండో వా అలోపతి దగ్గరికి నా హిందువులు వెళ్తున్నారు. గుడి గోపురాలు ఏం కాపాడట్లేదు, సత్యం చెప్పట్లేదు. కాబట్టి నా హిందువులు మిమ్మల్ని కాపాడుకుంటాను. ఈ విధంగా బోన్ క్యాన్సర్స్కి మన ట్రీట్మెంట్ ఉంది, ఎనీ క్యాన్సర్కి ఉంది. మన దగ్గర ఎయిడ్స్ వ్యాధికి, క్యాన్సర్లకు, లంగ్స్, లివర్, హార్ట్, కిడ్నీలు చెడిపోతే, సంతానం కాకపోతే, ఇలా చాలా వాటికి మన దగ్గర చికిత్సా పద్ధతుల్ని, యోగా శిబిరాలకు కూడా అటెండ్ కండి. మా యోగా శిబిరాలకి ఈ యొక్క ఐదు రకాల చికిత్సా పద్ధతుల విజ్ఞానం తెలియజేస్తాము. టెన్ అవర్స్ ఉంటుంది, పది గంటలు యోగా శిబిరం ఉంటుంది. దాని నియమాలని అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగాతోటి సాత్విక భోజనంతో ఏ రోగాలైనా తక్కువ చేసుకోవచ్చు ప్రజలారా. ఈ విధంగా క్యాన్సర్స్ కూడా తక్కువ చేసుకోవచ్చు. సంప్రదించండి. సత్యమైన వైపు చికిత్సా పద్ధతుల వైపు రండి. ఈ దేశీయ చికిత్సా పద్ధతుల వైపు రండి. మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ బోన్ క్యాన్సర్ కానీ ఏ క్యాన్సర్ అయినా సరే రిపోర్ట్ తీసుకొని రండి, సంప్రదించండి. మీ కుటుంబాన్ని, మీ యొక్క బంధువులని, మీ యొక్క తెలిసిన మిత్రుల్ని కాపాడుకోండి. హిందూగా కాపాడండి. హిందూ ధర్మాన్ని ఉన్న విజ్ఞానాన్ని వేదం ప్రకారం, నా రాజ్యాంగం ప్రకారం రెండు రెండు రకాలుగా ఇస్తున్నాను. లేకపోతే రెండు రకాలు నష్టపోతారు. దేశంలో ఈ విదేశీ వై వైద్యం కంటే మన దేశీయ చికిత్సా పద్ధతులను ప్రజల్లో చైతన్యం రావాలంటే మీరు ప్రచారం చేయాలి. సత్యం వైపు రండి, ప్రోత్సహించండి. సత్యం వస్తారని ఆశిస్తున్నాను. దేశ హితం కోసం హైందవ సమాజాన్ని కాపాడుకోవడానికి ముందుకు రండి, డొనేషన్స్ ఇవ్వండి. మీ దగ్గర ధనం ఉన్నప్పుడే దానం చేయండి. సత్కర్మలకు, ధర్మం కోసం, ఈ యొక్క మన హిందువులను కాపాడుకోవడానికి ఆశ్రమాల నిర్మాణం కోసం ఇవ్వండి, ఇస్తారని ఆశిస్తూ ఓం నమస్తే, జై సీతారాం, భారత్ మాతాకి జై, జై ఓం.